చేయకండి, ప్రభుత్వానికి ఆ చెడ్డ పేరు వస్తుంది, నాకు వస్తుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తీసుకొని కొన్ని పత్రికలు కావాలనే తప్పుడు ప్రచారాలు ప్రారంభించే మీరు అర్థం చేసుకుంటారని అందరికీ నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి సార్.
బుచ్చిపేట చేనుల వలస ఇసుక రీచ్ల్లో అక్రమ మార్గాల్లో ఇసుక దందా జరుగుతుంది. ఆ విషయమై vigilance and enforcement additional S P కలిపి నేను చెప్పడం జరిగింది. వారు కలిపి కొన్ని దాడులు చేశారు. అలాగే నర్సన్నపేట పోలీసులకి సిఐ గారు కలిపి చెప్పడం జరిగింది. అయితే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ దందా చేసింది వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఉంటే దయచేసి దానికి ప్రోత్సహించకండి. దీనివల్ల పార్టీకి కానీ నాకు కానీ చెడ్డ పేరు వస్తుంది. పార్టీ విధానం తీసుకున్న వరకు, ఏదైతే ఇసుక సంబంధించి విధానం తీసుకొని క్లియరెన్స్ వచ్చిన వరకు ఇటువంటి తప్పుడు పనులు ఎవరూ చేయకండి. దీని మీద ముక్కు పాదం వేసి అడ్డం జరుగుతుంది. దీని మీద ఎటువంటి రికమెండేషన్లు కానీ ఎటువంటి ఉండవు. తప్పులు చేయకండి, ప్రభుత్వానికి ఆ చెడ్డ పేరు వస్తుంది, నాకు వస్తుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తీసుకొని కొన్ని పత్రికలు కావాలనే తప్పుడు ప్రచారాలు ప్రారంభించే మీరు అర్థం చేసుకుంటారని అందరికీ నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి సార్.
బుచ్చిపేట చేనుల వలస ఇసుక రీచ్ల్లో అక్రమ మార్గాల్లో ఇసుక దందా జరుగుతుంది. ఆ విషయమై vigilance and enforcement additional S P కలిపి నేను చెప్పడం జరిగింది. వారు కలిపి కొన్ని దాడులు చేశారు. అలాగే నర్సన్నపేట పోలీసులకి సిఐ గారు కలిపి చెప్పడం జరిగింది. అయితే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ దందా చేసింది వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఉంటే దయచేసి దానికి ప్రోత్సహించకండి. దీనివల్ల పార్టీకి కానీ నాకు కానీ చెడ్డ పేరు వస్తుంది. పార్టీ విధానం తీసుకున్న వరకు, ఏదైతే ఇసుక సంబంధించి విధానం తీసుకొని క్లియరెన్స్ వచ్చిన వరకు ఇటువంటి తప్పుడు పనులు ఎవరూ చేయకండి. దీని మీద ముక్కు పాదం వేసి అడ్డం జరుగుతుంది. దీని మీద ఎటువంటి రికమెండేషన్లు కానీ ఎటువంటి ఉండవు. తప్పులు చేయకండి, ప్రభుత్వానికి ఆ చెడ్డ పేరు వస్తుంది, నాకు వస్తుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలా తీసుకొని కొన్ని పత్రికలు కావాలనే తప్పుడు ప్రచారాలు ప్రారంభించే మీరు అర్థం చేసుకుంటారని అందరికీ నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి సార్.
బుచ్చిపేట, చేనుల వలస ఇసుక రీచ్ల్లో అక్రమ మార్గాల్లో ఇసుక దందా జరుగుతుంది. ఆ విషయమై vigilance and enforcement additional S P కలిపి నేను చెప్పడం జరిగింది. వారు కలిపి కొన్ని దాడులు చేశారు. అలాగే నర్సన్నపేట పోలీసులకి సిఐ గారు కలిపి చెప్పడం జరిగింది. అయితే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ దందా చేసింది వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఉంటే దయచేసి దానికి ప్రోత్సహించకండి. దీనివల్ల పార్టీకి కానీ నాకు కానీ చెడ్డ పేరు వస్తుంది. పార్టీ విధానం తీసు.